జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను, జయప్రదం చేయండి సిపిఎం ప్రజా చైతన్య యాత్రను, జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను. జిందాబాద్ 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 జిందాబాద్.
9 మాసాల తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం, 11 సంవత్సరాల మోడీ ప్రభుత్వ పాలనలో ప్రజల సమస్యలు పరిష్కారం కానందువల్ల ప్రజలు తీవ్రమైనటువంటి అసంతృప్తితోటి ఉన్నారు. మొన్న ఎన్నికలకు ముందు చేసినటువంటి ఏ ఒక్క వాగ్దానం అమలు కాలేదు. అన్ని సమస్యలు పరిష్కారమైనవి. ఇది మంచి ప్రభుత్వం అని తనకు తన బ్రాండ్ వేసుకొని ప్రజలను జోకొట్టేటువంటి ప్రయత్నం, ఒక మెస్మరైజ్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. వాస్తవానికి ఈరోజు ఆదాయాలు పెరగలేదు, ప్రజలకి సంక్షేమ పథకాలు కోత పెడుతున్నారు.
వీరబాబు నా లోగో కొద్దిగా తిప్పవా
దానికి తోడు ధరలు పెరిగి, నిరుద్యోగం పెరిగి తీవ్రమైనటువంటి ఆర్థిక అసమానతలతో బాధపడుతున్నారు.
వీరబాబు గారు? అటుపక్క తిప్పు,
ఏ ఒక్క గ్రామంలో కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు లేవు.
అది కాదు ఇది.
మంచినీళ్ల సమస్య మొదలుకొని కరెంటు ఛార్జీలు పెంపుదల వరకు ఈరోజు కరెంటు ఛార్జీలు స్మార్ట్ మీటర్లు వద్దు అని లోకేష్ ఎన్నికల ముందు ధ్వంసం చేయండి మీటర్లు అన్నాడు. ఈరోజు అవే మీటర్లు తీసుకొచ్చి పెడుతున్నారు. సెకీ ఒప్పందం అదానితో నష్టపోయాం 1,80,000 కోట్లని శ్వేతపత్రంలో ప్రకటించారు. ఇప్పుడు అదే ఒప్పందాన్ని ఖరారు చేసి ఛార్జీలు పెంచారు. అంటే ప్రజల మీద భారాలు వేయటం, ఆదాయాలు పడిపోవటం వల్ల ప్రజల యొక్క ఇబ్బందుల్ని ఈరోజు మేము ప్రజా చైతన్య యాత్రల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామం ఇంటింటికి తిరిగి ప్రజలను కలుసుకొని వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని దానికి ఒక కార్యాచరణ రూపం ఇవ్వటానికి ప్రజా చైతన్య యాత్రల్ని ప్రారంభించాము. 17వ తేదీ వరకు రాష్ట్రం అంతా కూడా ఈ ప్రజా చైతన్య యాత్రలు జరుగుతాయి. 22వ తేదీ నుంచి 20 యాత్రలు జరుగుతాయి. 22వ తేదీ నుంచి 28 వరకు వారం రోజుల పాటు ప్రజల నుంచి వచ్చినటువంటి విన్నపాలు, విజ్ఞప్తులు, సమస్యలు అన్నింటిని కూడా తీసుకెళ్లి మండల కార్యాలయాల దగ్గర, సచివాలయాల దగ్గర ధర్నాలు, ఇతర రూపాలు ఆందోళన చేస్తాము. ప్రభుత్వం స్పందించి వీటికి తగిన పరిష్కారానికి చొరవ చూపితే మంచిది. లేదనంటే ఏప్రిల్ మేలో ఇంకా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు తక్షణం వాటిని ఉపసంహరించుకొని విద్యుత్ ఛార్జీలని భారాన్ని తగ్గించాలని చెప్పి ఈ సందర్భంలో డిమాండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కాకినాడ జిల్లాలో తాగేదానికి మంచినీళ్ళు కూడా సముద్రం పక్కనే ఉంది, గోదావరి ఇంకొక వైపు ఉంది, కానీ ప్రజలకి తాగటానికి నీళ్లు లేవు. పొల్యూషన్ ఒకవైపు, పైప్ లైన్లు చెడిపోవటం ఇంకొకవైపు. ఈరోజు ప్రతిదీ ఆందోళనగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సాగునీటి ప్రాజెక్టులు బ్రహ్మాండంగా నిధులు కేటాయించామని చెప్తూ ఈరోజు సాగునీటి ప్రాజెక్టులు కోతలు పెట్టారు. 11,000 కోట్లు కేటాయించామంటున్నారు. వెలుగొండ, పోలవరం తర్వాత వెలుగొండే ప్రధానం, మేము 2 ఏళ్లలో దీన్ని పూర్తి చేస్తామన్న వాళ్ళు 4,000 కోట్లు అవసరం అని చెప్పి ఇప్పుడు 300 కోట్లు కేటాయించారు. దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళ మాటలకి చేతలకి ఎంత వ్యత్యాసం ఉందో. అందుకని ప్రతి అభివృద్ధి కార్యక్రమం నిర్లక్ష్యం చేయబడుతుంది, సంక్షేమానికి కోతలు పడుతున్నాయి, ధరలు వాతలు పెడుతున్నాయి. వీటి మీద ప్రజల్ని కలుసుకోవటానికి ప్రజా చైతన్య యాత్రల్ని ప్రారంభించారు.